చూసారా, ఆ కళ్ళల్లో ఒక విధమైన ఆ యొక్క సెన్సిటివ్ దీనత్వమైన చూపు, ముఖంలో తెలియని ఏదో ఆందోళనతో కూడిన చిరునవ్వు, ఆ రెండు వెరసి సెన్సిటివ్ మైండ్కి చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి. అమ్మాయి వయసు అంతా చూస్తే తీరా 16, 15, 16 మధ్యలో ఉంటుంది. ఆ అమ్మాయి చదివేది ఇంటర్మీడియట్, కానీ ముఖంలో తెలియని ఏదో ఒక ఆందోళన కనిపిస్తుంది. ఎంత సెన్సిటివ్ మెంటాలిటీ అంటే అమ్మాయి అంత సెన్సిటివ్ మెంటాలిటీ. ఈ అమ్మాయి మంచిర్యాల జిల్లాకు చెందిన అమ్మాయి. మరి చూస్తే విషయానికి వస్తే ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాసింది, నిన్న రిజల్ట్ వచ్చింది. మరి ఈ రిజల్ట్ అమ్మాయికి ఆ యొక్క ఫలితాలు మరి ఫెయిల్ అని రావడంతోనే మరి ఆ యొక్క సుతిమెత్తని హృదయం తట్టుకోలేక మరి అమ్మాయి చాలా చాలా హృదయ విదారకమైన చర్య చేసింది. అది హ్యాంగింగ్ చేసుకోవడం, సూసైడ్. ఈ పరీక్షలు ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరొక రోజు, ఏదో ఒక రోజు మళ్ళీ ఎగ్జామ్ రాసి పాస్ కావచ్చు. కానీ ఈ రోజుతోనే జీవితానికి అంతం కాదు కదా. మరి ఈ యొక్క రోజులలో అమ్మాయిలు ఎంత షార్ప్గా ఉన్నారంటే అంత షార్ప్గా ఉన్నారు. అబ్బాయిలకు ఏమాత్రం తీసిపోకుండా మంచి ఆలోచనలతో తల్లిదండ్రులకు భరోసాగా ఉంటూ, డాడీ మమ్మీ మేము ఉన్నాము మీకంటూ వాళ్ళ చదువులో ముందుకు వెళ్తూ, మరి ఉద్యోగాలలో ముందుకు వెళ్తూ తల్లిదండ్రులకు ఎంతో ధైర్యం ఇస్తూ ముందుకు సాగుతున్న ఈ రోజులలో మరి ఇలాంటి అమ్మాయి ఇంకా ఇలాంటి ఆలోచనలతో పిరికి చర్య చేసి తన ప్రాణం తను తీసుకోవడము ఎంతో హృదయ విదారకమైన బాధాకరమైన విషయంగా కనిపిస్తుంది. చూడండి, అసలు ఆ ముఖంలో ఎంత దీనత్వము, ఎంత అమాయకత్వము. అసలు ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే ఇంకా ఇలాంటి సుతిమెత్తని మనుషులు ఉన్నారా ఈ సమాజంలో, సంఘంలో అనేది అనిపిస్తూ ఉంది. మరి ఎందుకు ఈ ఇంత పిరికి చర్య అమ్మాయి చేసింది? జీవితం ఇంకా ముందు ఎంతో ఉంది కదా. ఈ 16 సంవత్సరాలతో మనకు వచ్చిన నష్టం ఏంటి? ఇంకెంతో కాలం ఉంది. మరి ఆ కాలంలో మరి మంచిగా చదువుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ పరీక్షలు రాయవచ్చు, మళ్ళీ రాసి పాస్ కావచ్చు. మరి ఇంత చిన్న వయసులో ఇంత దుశ్చర్యకు పాల్పడితే తల్లిదండ్రుల విషయానికి వస్తే వాళ్ళు వాళ్ళ గుండెలు పిండేసి వాళ్ళ హృదయాలు ఒక శోక సముద్రంలో మారి ఎందుకు ఇలాంటి పని చేసావు తల్లి అని చెప్పి గుండెలు బాదుకుంటూ రోదిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. ఇలాంటి కడుపు కోత ఏ తల్లిదండ్రులకు రావద్దు. ఇన్నాళ్ళు కని పెంచి పెద్ద చేసి మరెంతో అల్లారు ముద్దుగా పెంచి చదివిస్తూ ప్రతిదీ ఏదంటే అది కొనిస్తూ మరి చదువులో పిల్లలు ముందుకెళ్ళాలి, వాళ్ళ భవిష్యత్ బాగుండాలని వాళ్ళకు జీవనోపాధి కావాలని కోసం చదివిస్తూ ఉంటే మరి పిల్లలు ఈ విధంగా చేయడము ఎంతో బాధాకరమైన విషయము, ఎంతో హృదయ విదారకమైన దృశ్యం మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు ఉండడము అది నమ్మలేని ఒక చేదు అనుభవంగా మనం చేసుకోవచ్చు. మరి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈ పరీక్షలలో పాస్ అవుతున్న జీవితం అనేది మర్చిపోవాలి. ఇప్పుడు కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి, మరొక సంవత్సరం లేట్ అయినా పర్లేదు, తప్పకుండా ధైర్యంతో ఉండి ఎవరు కారు మాకు మేమే తోడు అన్నట్టు ఆ ధైర్యంతో ఉండి తల్లిదండ్రులకు చేదోడు వాదోడు ఉండడం కోసమైనా మీరు కష్టపడి మళ్ళీ చదివి మళ్ళీ పరీక్షలు రాసి మీ తల్లిదండ్రులకు కడుపు కోత లేకుండా వాళ్ళ సంతోషంగా చూడాలని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.